అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికీ ఒక చిన్న మనవి. అదేంటంటే, రైటర్స్ ఒక స్టోరీని ఎలా రాయాలని అనుకుంటారో అలాగే రాస్తారు కదా. సో అలాగే నా రాక్షసుడిని 2 పార్ట్లుగా రాయాలని ముందుగానే అనుకున్నారు కాబట్టే సీజన్ 1ని అక్కడి వరకే ఎండ్ చేశారు. సీజన్ 2 ఆవిడ రాయటం స్టార్ట్ చేసిన వెంటనే నేను మళ్ళీ మన ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. అంతేకాని మీరు పదే పదే అన్నంత మాత్రాన రైటర్స్ గారు రాయింది నేను మీకు అందించలేను కదా. అలాగే ఇప్పుడు వస్తున్న ఈ సైకో మొగుడు స్టోరీ చాలా అంటే చాలా బాగుంటుంది. కానీ మీరందరూ నా రాక్షసుడు నేనేదో కావాలని ఆపేశాను అనుకున్నట్టుగా కమెంట్స్ పెడుతూ దీన్ని సరిగా పట్టించుకోవడం లేదు. ఒక్కసారి మీరు ఈ స్టోరీని చూడండి, చాలా బాగా నచ్చుతుంది మీకు. నేను మీకు మంచి స్టోరీస్ అందించాలనే ఉద్దేశంతోనే మంచి మంచి రైటర్స్ తోటి వాళ్ళు రాసిన రచనల్ని వాళ్ళతో మాట్లాడుకొని ఈ ఛానల్లో పెడుతున్నాను. అలాంటప్పుడు మీరు ఇలా మంచి స్టోరీస్ని ఆదరించకపోతే, మాకు ఎంకరేజ్మెంట్ ఇవ్వకపోతే.
సైకో మొగుడు 4వ భాగం. రచయిత మోక్ష గారు. ఏమైందా అని రాక్షసంగా పెంచిన గోళ్లతో అర్జున్ మీదకి వచ్చి, నాతో గోవా అని అబద్ధం చెప్పి తిరుపతి వెళ్తావా నిన్ను అని అర్జున్ మీద పడి తన బలమైన గోళ్ళతో రక్కుతూ ఉంటే, హా మమ్మీ అని ఎలా అయితే అక్షిత మీద పట్టు సాధించి తనని కదలకుండా పట్టుకొని, నీకు ఒక గుడ్ న్యూస్ బేబీ అన్నాడు. ఏంటది? అర్జున్ని దాడి చేయడానికి ట్రై చేస్తూనే అడిగింది అక్షిత. ముందు నువ్వు స్టడీ అవ్వు చెప్తాను, విషయం వింటే నువ్వే షాక్ అవుతావన్నాడు. ఆ మాటకి అక్షిత చల్లబడి అర్జున్ని వదిలి ఏంటి అంది క్లీవేజ్ కనపడుతున్న తన టీషర్ట్ని పైకంటూ లాగుతూ. నీ బేబీ ఒక ఇంటివాడవుతున్నాడు అన్నాడు అర్జున్. అంటే అర్థం కాక అడిగింది అక్షిత. ఉప్చ్, ఈ ఇంగ్లీష్ మీడియం పిల్లలతో ఎలా చెప్పేది అని స్ట్రేట్గా నిలబడి I'm going to get married soon అని నవ్వుతూ అక్షిత వంక చూశాడు. తన నుంచి ఎటువంటి ప్రతిస్పందన లేకపోయేసరికి, ఆ అమ్మాయి కోసమే నేను తిరుపతి వెళ్ళాను. ఆ పెళ్లి కోసం వేసిన మొదటి స్టెప్లో నేను గెలిచాను. తను నన్ను ప్రేమించేలాగా నేను చేసుకున్నాను అని అన్నాడు అర్జున్. నువ్వు తనని ఇష్టపడుతున్నావా అని అంది. ఇష్టపడుతున్నాను, ఆ అమ్మాయిని కాదు, వాళ్ళ అన్నని, వాడి కోసమే ఇదంతా అని అన్నాడు ఒక కన్నింగ్ స్మైల్ విసిరి. చిన్నప్పటి నుంచి అర్జున్ని చదివిన అక్షిత తన మనసులో గూఢార్థం అర్థమై వాళ్ళ అన్నయ్య మీద పగతో ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నావా అంది. గర్వంగా తలూపాడు అర్జున్. తనని పెళ్లి చేసుకుని నన్ను వదిలేస్తావా అని అంది. వదిలేయడానికి మన మధ్య ఏముంది? అర్జున్ నోట ఆ మాట విన్నాక అక్షిత గొంతు మూగబోయింది. మొహం బేలగా పెట్టి చూస్తున్న అక్షిత మొహం మీద చిటికేసి, డార్లింగ్ ఏంటి ఆలోచిస్తున్నావు? పెళ్లి చేసుకుంటే నీకు దూరం అవుతానన్నా నీ భయం? Don't worry, ఆ అమ్మాయిని నా ఇంటి పని మనిషిగానే తీసుకువచ్చేది. తనొచ్చిన నీ స్థానం ఎప్పటికీ నీదే అన్నాడు. చివాల్న తలెత్తింది Akshita. Are you happy now అని అడుగుతున్న అర్జున్ని సూటిగా చూస్తూ మాట్లాడలేక తలంచుకొని తప్పు అర్జున్ అంది. ఏంటి తప్పు అన్నాడు అర్జున్. నువ్వు చేయాలనుకుంటుందే నీ స్వార్థం కోసం ఆ అమ్మాయి జీవితం నాశనం చేయడం కరెక్ట్ కాదు. స్వార్థం కాదు బేబీ, పగ. పళ్ళు బిగబట్టాడు అర్జున్. ఆ పగ ఆ అమ్మాయి మీద కానప్పుడు తన మీద ఈ కక్ష సాధింపు ఎందుకు అని అంది. నా గురించి ఎవరికైతే తెలియకూడదు అని అనుకున్నానో ఆ రిషి నా అమ్మా నాన్నలకి నా గురించి పూసగుచ్చినట్టుగా మొత్తం చెప్పేసి వాళ్ళు నన్ను చీదరించుకునేలా చేశాడు. ఈరోజు నా అమ్మ నాన్నల ముందు మొహం చాటేసేలా చేశాను అంటే అది దానికి కారణం ఆ రిషినే. వాడికి ఏదైనా ఉంటే నాతో చూసుకోవాల్సింది, కానీ నా ఫ్యామిలీ జోలికి వచ్చాడు. మరి నేను వాడి ఫ్యామిలీ జోలికే కదా వెళ్ళాల్సింది, అందుకే ఆ మధు జోలికి వెళ్ళాను. I am wrong అని ఏమీ ఎరగని వాడిలా అడిగాడు అర్జున్. రిషి చేసింది తప్పే, కానీ ఇందులోకి అభం శుభం తెలియని ఒక ఆడపిల్లని లాగడం తప్పు కదా అంది అక్షిత. అర్జున్ సర్కాస్టిక్గా నవ్వుతూ, ఏ అక్షిత, నువ్వేంటి కొత్తగా పతివ్రతలా మాట్లాడుతున్నావు? ఇలాంటి సూక్తులు నువ్వు నేనే మాట్లాడుకోవాలి అని కిసుక్కుని నవ్వాడు. అక్షితకి ఆ మాటకి నవ్వు రాలేదు. అర్జున్ని విరక్తిగా చూసి వెళ్తాను అర్జున్ అని వెనుతిరుగుతూ ఉంటే, ఏంటి అప్పుడైనా అక్షిత దారికి అడ్డుగా వెళ్ళి చాలా గ్యాప్ వచ్చింది కదా కమ్ అని అంటూ అక్షితని అల్లుకుపోతూ ఉంటే అక్షిత అర్జున్ని దూరం నెట్టేసి, Arjun body pains, let's meet some other day అని అంది. ఏంటి నైట్ ఎవడైనా దొరికాడా అని కన్ను కొట్టి, సరే టేక్ రెస్ట్ అని అక్షిత నుదుటిన ముద్దు పెట్టాడు. నవ్వి నవ్వనట్టుగా పెదాల్ని మడిచి నువ్వు రెస్ట్ తీసుకో బాయ్ అని వెళ్ళిపోతూ ఉంటే, ఆ బేబీ ఆగు అని అక్షిత చేయి పట్టుకొని తన మోచేతి మీద ఉన్న మచ్చలు చూసి, నువ్వు మళ్ళీ డ్రగ్స్ తీసుకున్నావా అని అన్నాడు. అని అంది మెల్లగా. నిన్ను కాదు ఆ బాబీగాడిని అనాలి, వాడితో తిరగడం మానేయమంటే నువ్వు అసలు నా మాట వినవు కదా అని అక్షిత చెయ్యిని వదిలేశాడు అర్జున్. ఆ క్షణం ఎందుకో అర్జున్ తనని పూర్తిగా వదిలేసినట్టుగా అనిపించి వస్తున్న కన్నీటిని పంటి కింద అణిచిపెట్టి వీలైనంత త్వరగా అక్కడి నుంచి వచ్చేసింది. మధమ్మ, మీరు లేని ఇన్ని రోజులు ఇల్లు ఇల్లులా లేదు తెలుసా? అర్జున్ ఊహల్లో మునిగిపోయిన మధు పనమ్మాయి పిలుపుకి తేరుకొని తన వైపు తిరిగి, జయమ్మ నాకు మీ ఇంటి గోరింటాకు తెచ్చిపెట్టవు అని అంది. తను నవ్వి, ఏమ్మా ఇప్పుడు గోరింటాకు గుర్తుకు వచ్చిందే, అదే వచ్చిందా లేదా ఎవరైనా గుర్తు చేశారా అని అడిగింది. ఛీ, అలాంటిదేమీ లేదు, నాకే పెట్టుకోవాలని అనిపించి తీసుకువస్తావు కదూ అని అంది. ఈరోజు మా పిల్లని హాస్పిటల్ తీసుకుని వెళ్ళాలి, రేపు వచ్చేటప్పుడు తీసుకువస్తాను అంది. అలాగే మధు నవ్వి, అవును మీ అమ్మాయికి ఇప్పుడు ఎన్నో నెల అని అంది. ఈ వారానికి 9 నుండి 10 వస్తాయమ్మా, ఆపరేషన్ చేయాలంటున్నారు, ఖర్చులకి చిట్టి పాడాను కానీ ఇంకా డబ్బు అందలేదు. వాడిని అడిగితే రేపిస్తాను మాపిస్తాను అని అంటున్నాడే కానీ ఇంకా వాడి అజా లేదు అని అంది ఆమె. అయ్యో ఎన్నిసార్లు చెప్పాను నీకు అలా ప్రైవేట్ వాళ్ళ దగ్గర చిట్టి కట్టొద్దు అని తిరుపతి వెళ్లే ముందు రిషి ఇచ్చిన డబ్బులో మిగిలింది ఉంటే అది తీసుకొని వచ్చి ఆవిడ చేతిలో పెట్టి, ఇది ఉంచు అప్పటి వరకు అని అంది మధు. వద్దమ్మా, పొద్దున్న పెద్దమ్మగారిని అడిగితే అయ్యగారితో మాట్లాడి ఎంతో కొంత ఇప్పిస్తాను అని అన్నారు, అమ్మగారు ఇస్తారులే అంది ఆమె. అమ్మ ఇస్తుందిలే, ఇది కూడా ఉంచు అని బలవంతంగా ఆ డబ్బుని ఆవిడ చేతిలో పెట్టి, జాగ్రత్త ఇంటికి వెళ్ళేటప్పుడు ఇది నానమ్మ కంట పడనివ్వకు అని అంది. మధమ్మ, మీరెప్పుడూ ఇలాగే నవ్వుతూ మహాలక్ష్మిలా కలకల్లాడుతూ ఉండాలి అని వేలు చిదిమి దిష్టి తీస్తున్న ఆవిడని చూసి మధు నవ్వి, మరి నాకు గోరింటాకు తీసుకురావడం మర్చిపోవద్దే అని అంది. నూరే పట్టుకొచ్చేస్తాను అని ఆ డబ్బుల్ని పైట చెంగులో కట్టుకొని, ఇప్పుడే ఇది ఇంట్లో పెట్టొచ్చేస్తాను, అమ్మగారు అడిగితే చెప్పండి అని అంది. సరే నానమ్మ కనపడకుండా దొడ్డిదారిన వెళ్ళు అని అంది.
ఆ మాటలు వాళ్ళ కొంచెం దూరంలో భగవద్గీత పారాయణం చేసుకుంటున్న నానమ్మ విని మధు దగ్గరికి వచ్చారు. అప్పటికే జయమ్మ మధు ఇచ్చిన డబ్బులు తీసుకొని ఇంటి వెనుక నుంచి వెళ్ళిపోయింది. మధు నానమ్మ కళ్ళజోడు సరిచేసుకుంటూ వచ్చి మధు పక్కనే కూర్చొని, ఎంత ఇచ్చావే దానికి అని అంది. ఎంతో కొంత ఇచ్చాను, కానీ ఇప్పుడేంటి ఆ డబ్బు నువ్వేమైనా మీద వేసుకొని పట్టుకుపోతావా ఏంటి? పాపం కడుపుతో ఉన్న అమ్మాయికే కదా డబ్బు ఇచ్చాను అని ఆవిడపై కల్లెర్ర చేస్తూ అడిగింది మధు. ఇప్పుడు నేనేమన్నాననే కళ్ళు అలా మిటకరించి మరీ చూస్తున్నావు నన్ను? ఎంత ఇచ్చావు అని అన్నాను అంతే కదా, ఎందుకు ఇచ్చానని అన్నానా? అంతే కోపంగా అడిగారు ఆవిడ. ఎంతో కొంత ఇచ్చాను, నీ డబ్బేమీ కాదు కదా, మా నాన్న మా అన్న కష్టపడి సంపాదించిందే వాళ్ళకి ఇచ్చాను, ఇప్పుడేంటి అని అంది మధు. ఏ మధు, ఏంటి అది చిన్న పెద్ద లేకుండా అని వినిపించిన కౌశల్య గారి మాటలకి మధు తలంచుకొని, అన్నయ్య వచ్చాక చెప్తాను ఈ పని అని అంది. నీకు నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను, ఆ అర్జున్ గాడు ఎప్పుడో ఒకప్పుడు నిన్ను గంగలో ముంచుతాడు అని. నేను చెప్తే వినలేదు, ఇప్పుడు నీ గోతిలో నువ్వే పడ్డావు. ఇప్పటికీ మించిపోయింది ఏమీ లేదు. Let's breakup with that idiot, come అని అంటూ అక్షిత కేసి చేతులు చాచిన డ్రగ్ పెడ్లర్ బాబీని చూసి అక్షిత అసహ్యంగా మొహం పెట్టి అతనికి దూరం జరిగి, అర్జున్ ఇప్పటికీ నా విషయంలో తప్పు చేయలేదు. అర్జున్ ఒకరిని కాదు ఇద్దరిని ముగ్గురిని పెళ్లి చేసుకున్నా నేను అతన్ని వదలను, అతని గుండెల్లో నా స్థానం పోదు అని ఖచ్చితంగా చెప్పింది అక్షిత. బాబీ సిటీలోనే పేరు మోసిన డ్రగ్ పెడ్లర్. అతనికి అంతర్జాతీయ డ్రగ్ ముఠాలతో కూడా సంబంధం ఉంది. అతను తలుచుకుంటే ఈ మహానగరాన్నే శాసించగలడు. వీకెండ్స్లో పబ్ దగ్గరికి వచ్చి అక్కడికి వచ్చే యువతకి తన డ్రగ్స్ని అలవాటు చేయడమే అతని టార్గెట్. అర్జున్ స్వతహాగా ఎన్ని తప్పులు చేసినా మాత్రం డ్రగ్స్కి అతను ఎప్పుడూ కూడా దూరంగానే ఉండాలనేది అతని ప్రిన్సిపల్. ఆ మత్తు నుంచి అక్షితని దూరం కమ్మని చాలాసార్లు చెప్పాడు. కానీ ఎన్నిసార్లు చెప్పినా తను వినలేదు. ఒకసారి ఊబిలోకి దిగాక మళ్ళీ బయటికి రావడం కష్టమే కదా. ఇంకా కథలోకి వస్తే, సరే నువ్వు అర్జున్ గురించి ఏమైనా అనుకో కానీ అని అక్షిత వంక చూశాడు. కళ్ళల్లో కామం నింపుకొని చూస్తున్న ఆ బాబీని విరక్తిగా చూసి అతని చేతిలో ఉన్న డ్రగ్స్ ప్యాకెట్ లాక్కొని తను వేసుకున్న పాయింటెడ్ హీల్స్ టకటక సౌండ్ చేసుకుని వచ్చేస్తుంటే, ఇప్పుడు వెళ్తే మళ్ళీ తిరిగి రావా? ఒక్కటి గుర్తుంచుకో, నీకు కావాల్సింది ఎప్పటికీ నా దగ్గరే దొరుకుతుంది అని వ్యంగ్యంగా వస్తున్న బాబీ మాటలకి బ్లడీ ఈడియట్ అని పళ్ళు నూరుకుంటూ వచ్చేసింది అక్షిత. ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన రిషి హాల్లో ఎటూ తోచని దానిలా కూర్చున్న మధుని చూసి భోజనం అయ్యిందా అన్నాడు. మధు గోరింటాకు పెట్టుకున్న చేతుల్ని రిషి ముందుకు చాపింది. వచ్చి రాగానే దుకాణం పెట్టావేంటి అని మధుని చేయి పట్టుకొని లేపి పద అన్నాడు. కాళ్ళకు కూడా పారానిలా గోరింటాకు పెట్టుకోవడం వల్ల కష్టంగా నడుస్తూనే డైనింగ్ రూమ్కి వచ్చింది. రిషి కుర్చీ ముందరకు లాగి మధుని కూర్చోపెట్టి తనకి ఎదురుగా కూర్చొని ఎలా జరిగింది ట్రిప్ అని అడిగాడు. ఆ మాటకి మధుకి అర్జున్ గుర్తొచ్చి ముసిముసిగా నవ్వుతూ నెవర్ ఫర్గెటబుల్ ట్రిప్, ఇలాంటి ట్రిప్ నా జీవితంలో రాదేమో అని చెప్తున్న మధుని రిషి తదేకంగా చూసి ఏంటి అంత స్పెషల్, మీ ఆయన ఏమైనా కనిపించాడా అని అడిగాడు. ఎప్పుడు రిషి అలా వేలాకోలం ఆడినా ఏదో ఒక రివర్స్ కౌంటర్ వేసే మధు ఆ రోజు మాత్రం తలంచేసుకొని పో అన్నయ్య అని సిగ్గుపడింది. మధులో ఈ మార్పు రిషికి కూడా కొంచెం తేడాగా అనిపించిన ఆ టాపిక్ని అక్కడి నుంచి లాగి భార్గవ్ దగ్గర తీసుకుని వచ్చి నీ ట్రైన్ వచ్చే టైంకి భార్గవ్ స్టేషన్లోనే ఉన్నాడా అని అడిగాడు. మధుకి ముద్దలు కలిపి పెడుతూ వచ్చాడు కానీ వాడినెందుకు పంపించావురా బాబు, నా నుంచి వచ్చే శ్వాస తగిలినా వాడేదో ఫిట్స్ వచ్చిన వాళ్ళ తిరిగిపోతాడు అంది మధు. రిషి నవ్వుతూ, ఈడియట్, నీకంటే 5 ఏళ్ళు పెద్దాడా భార్గవ్, వాడు వీడేంటి అని అన్నాడు. కానీ ఆ గౌరవం వయసుని బట్టి కాదు, ఇంకేదో ఉంది అని మధుకి చెప్పలేదు. మధు కూడా ఈ సంగతి పెద్దగా సాగదీయనూ లేదు. రిషి గొంతు విని కిందకి వస్తున్న శశిని చూసి నువ్వు తిన్నావా అన్నాడు. శశి కూడా మధులాగే గోరింటాకు పెట్టుకున్న తన చేతులు రిషి ముందుకి చాపింది. రిషి ఇద్దరిని అలా చూసి నవ్వి శశి కూడా అన్నం తినిపించాడు. ముగ్గురు కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేసేసరికి మధు చేతి గోరింటాకు కూడా ఆరిపోయింది. మధు దాన్ని వేలతో తడుముతూ, వదినా మనమిద్దరం ఒకేసారి కదా పెట్టుకున్నాం, మరి నీది ఇంకా ఆరలేదు, నాది అప్పుడే గట్టిగా అయిపోయింది ఏంటి అని అంది. ఆ మాటకి అప్పుడు రిషి అక్కడ లేకపోవడం చూసిన శశి మధు దగ్గరికి అంటా జరిగి మధు చెవిలో ఒంట్లో తాపం ఎక్కువగా ఉంటే త్వరగానే ఆరిపోతుంది అని మధు వంక చూసింది. ఎరుపెక్కిన బుగ్గలతో తల వంచుకొని కాలి బొటనవేలుతో నేలపై ముగ్గులు గీస్తున్న మధుని చూసి చిన్నగా నవ్వి, ఇంకా చేతులు కడుక్కొని పడుకో మధు, అసలే ఈ జర్నీలో సరిగ్గా నిద్రపోయావో లేదో అంది. అన్నా వదిన వరుస పెట్టి ఒకరి తర్వాత ఒకరు తనని టీస్ చేసేసరికి మధు కూడా ఉండలేక చేతులు కడుక్కొని తన రూమ్కి వెళ్ళిపోయింది. మధు వెళ్ళాక శశి రిషి దగ్గరికి వెళ్ళి, భార్గవ్ విషయం మామయ్య గారితో మాట్లాడతానన్నారు, మాట్లాడారా అని అడిగింది. మాట్లాడాను. మధు గురించి నాకంటే ఎక్కువ నీకే తెలుసు కదా, కానీ ఒకటికి రెండు సార్లు ఆ భార్గవ్ గురించి వాకప్ చేసి కానీ ఒక నిర్ణయానికి రావద్దని అన్నారు అని చెప్పాడు రిషి. మరి దానికి మీరేమన్నారు అని అంది శశి. మధుని బరువు అనుకొని పెళ్లి సంబంధం చూడలేదు, తను నాకు ఒక బాధ్యత అనుకున్నాను. భార్గవ్ని చేసుకుంటే రేపు తను నా కళ్ళ ముందే ఉంటుంది అన్న నా స్వార్థంతోటే భార్గవ్ని ఆస్తిపాస్తి ఏమీ లేకపోయినా సరే ఈ సంబంధం చూశాను. అతని గురించి ఒక సంవత్సరం పూర్తిగా తెలుసుకొని, కానీ నేను ఈ విషయం మీతో చెప్పలేదు అని వాళ్ళ నాన్న దగ్గర చెప్పిందే శశికి చెప్పాడు. ఆ తర్వాత డాడీ మమ్మీతో చెప్తారంట. ఇంకా నానమ్మ విషయం అంటావా, తనైతే అస్సలు ఒప్పుకోదు. పెళ్లి టైం వరకు ఏదో ఒకటి మభ్యపెట్టి ఆ తర్వాత మెల్లిగా చెప్దాం. మరి మధు సంగతి, నేను నీకు చెప్పిన ఆర్డర్ మిస్ అవుతున్నావు. నేను ఈ విషయం ముందు మా పేరెంట్స్, ఆ తర్వాత భార్గవ్కి, ఆ తర్వాత మధుకి చెప్తానన్నాను కదా, సో రేపు ఆఫీస్లో భార్గవ్ నీ విషయమే కదుపుతాను అన్నాడు. ముందే మధుని అడిగేస్తే ఒక సమస్య అంటున్న శశిని సూటిగా చూశాడు రిషి. ఆ చూపుకే కంగారుగా 2 అడుగులు వెనక్కి వేసిన శశిని చూసి రిషి తన దగ్గరికి వెళ్ళి ప్రేమగా భుజం పైన చేయి వేసి, మధు నా మాట ఎప్పటికీ జవదాటదు, శశి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ చాలా నమ్మకంగా చెప్పాడు రిషి. మధుతో పెళ్ళి అని చెప్పినప్పటి నుంచి దగ్గర నుంచి అక్షిత తనని కలవడానికి రాకపోయేసరికి అక్షిత అప్సెట్ అయ్యిందేమో అనుకుని తనని కలవడానికి అక్షిత తన ఫ్లాట్కి వెళ్ళాడు అర్జున్. ఒకరి ఇంటి స్పేర్ తాళాలు ఒకరితో పెట్టుకునేంత చనువుతో తన దగ్గర ఉన్న అక్షిత ఇంటి తాళంతో లాక్ తీసి లోపలికి వెళ్ళాడు అర్జున్. తలుపు తీయగానే గుప్పమనే మందు వాసన. కొత్త వాళ్ళకైతే ఆ వాసనకు వాంతొచ్చేదేమో కానీ అర్జున్ మాత్రం అదే పట్టనట్టు ఆ చీకటి గదిలో అక్షితని వెతుక్కుంటూ తన బెడ్రూమ్కి వెళ్ళాడు. బెడ్రూమ్ బాల్కనీ విండో ముందు స్వింగ్ చైర్లో కూర్చున్న అక్షితని వెనక నుంచి చూశాడు అర్జున్. ఇంజెక్షన్ సూదిని చేతికి గుచ్చుకుంటున్న అక్షితను చూసి, హే ఈడియట్, ఎన్నిసార్లు నీకు చెప్పానే అని అక్షిత చేతిలో ఇంజెక్షన్ సూది లాక్కొని పక్కకు విసిరేసి ఆ సూది గుచ్చుకొని రక్తం కారుతున్న చోట కర్చీఫ్ అడ్డుపెట్టాడు. అప్పటికే డ్రగ్ ప్రభావం తలకెక్క ఉన్న అక్షిత మత్తుగా అర్జున్ కళ్ళలోకి చూస్తూ, అర్జున్ నాకు ఇంకొకసారి ఓటమి రుచి తెలిసిందిరా అని అంటూ అర్జున్ గుండెల్లో ఒదిగిపోయింది. ఏమైంది అక్షిత అన్నాడు అర్జున్ తన చెయ్యి జారిపోతున్న అక్షితనే పడకుండా పట్టుకుంటూ. ఆ బాబీగాడు నాకు మోడలింగ్ ఛాన్స్ ఇస్తానని మళ్ళీ మోసం చేశాడు. అటు నాకు మోడలింగ్ ఛాన్స్ రాక ఇటు నువ్వు లేక పిచ్చెక్కిపోతోంది. అందుకే ఈ డ్రగ్స్, వాటినైనా నా నుంచి దూరం తీయొద్దురా అని అంది. పిచ్చి పిల్ల, నిన్ను వదిలి నేనెక్కడికి పోతానే, నీకు తెలుసు కదే నా లైఫ్లోకి ఎంతమంది అమ్మాయిలు వచ్చినా కూడా నీ ప్లేస్ని ఎవరూ భర్తీ చేయలేరు అని ఒక కన్నింగ్ స్మైల్ ఇచ్చాడు అర్జున్. నిజమా అని మత్తు మత్తుగా పలికింది అక్షిత. అన్నాడు అర్జున్. అక్షిత తలెత్తి అర్జున్ కళ్ళలోకి చూస్తూ, అయితే నన్ను నీలో కలిపేసుకో అర్జున్ అని కైపుగా చెప్పింది. ఇప్పుడా అని అన్నాడు. ఏంటి అర్జున్ కొత్తగా మాట్లాడుతున్నావు, నువ్వు ఈ విషయంలో వర్జ్యం వారాలు చూసుకో కదా అంది. వర్జ్యం వారాలు కాదు, ఇప్పుడు నువ్వు మత్తులో ఉన్నావు, ఇంకొకసారి చూద్దాంలే అని అక్షితని తప్పించబోయాడు Arjun. I am giving you one chance, నీకు నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటున్న ఆ మధు కంట నేనే ఎక్కువైతే do what I said అని అంది అర్జున్ని తప్పించుకోకుండా తన మీద చేతులు వేసి దగ్గరికి లాక్కుంటూ. ఇంకా అక్షిత వదిలలేదు, ఇప్పుడు వదిలినా అతను చాలా అప్సెట్ అవుతుంది అని తనకి అయిష్టంగానే ఉన్నా కూడా మనసు చంపుకొని అక్షిత మీద పడ్డాడు అర్జున్. అక్షిత ఒంటి మీద డ్రెస్ని ఒక్కొక్కటిగా విప్పి పారేసి తనని బెడ్ మీద తోసి అమాంతం తన మీద వాలిపోయాడు అర్జున్. ముందు అయిష్టతతోనే మొదలుపెట్టిన అక్షిత పెడుతున్న మూలుగులకి అర్జున్ రెచ్చిపోతూ తన ఒంటి మీద వస్త్రాలను కూడా దూరంగా ఒక్కొక్కటిగా విప్పి అవతలకి విసిరేసి అక్షితని తనలో కలిపేసుకుందాం అనే టైంకి బెడ్ మీద అక్షిత పక్కన పడి ఉన్న తన ఫోన్కి మధు దగ్గర నుంచి వచ్చిన మెసేజ్ చూడగానే అర్జున్ మెదడుకి రబ్బర్ బ్యాండ్ని గట్టిగా లాగి కొట్టినట్టుగా అనిపించి నిప్పు కణితి మీద నీళ్లు చిలకరించినట్టుగా అతని ఆవేశం అంతా కూడా చల్లారిపోయింది. బేబీ కమ్ అని అంటూ అర్జున్ని మీదకు లాక్కుంటున్న అక్షితతో ఏదో ఇంపార్టెంట్ మెసేజ్ అక్షిత అని మభ్యపెట్టి మధు పంపించిన మెసేజ్ ఓపెన్ చేశాడు. ఏమయ్యా అర్జున్, నీ మంచితనానికి టెస్ట్ పెడితే నువ్వు ఫెయిల్ అయ్యావు చూడు అని క్యాప్షన్ పెట్టి తన చేతికి పండిన గోరింటాకు ఫోటో పెట్టింది. అర్జున్కి అర్థం కాక ఆ ఫోటోని అటాచ్ చేసి రెండు క్వశ్చన్ మార్క్ సింబల్స్ పంపించి టీషర్ట్ వేసుకుంటూ అక్షితను చూశాడు. అప్పటికే పూర్తిగా నిద్రలోకి జారుకుంది అక్షిత. తనకి బట్టలు తొడిగి నుదుటి మీద ముద్దు పెట్టుకుని డోర్ క్లోజ్ చేసి బయటికి రాగానే మధు నుండి ఇంకొక మెసేజ్, అర్థం కాలేదా, ఇదిగో ఇది చూడు అని ఇంకొక చెయ్యి. అమ్మాయిని చూడగానే తన వయసుతో పాటు ఆ అమ్మాయి బాడీ సైజులు కూడా లెక్కేసే అర్జున్కి ఇంకో ఫోటోలో పెట్టింది మధు చెయ్యి కాదని అర్థమైంది. కానీ మధు చేతి మీద కంటే ఇప్పుడు పంపించిన చేతి మీద గోరింటాకు ఎర్రగా పండింది. అసలు మధు ఏం చెప్పాలనుకుంటుందో అర్జున్కి అర్థం కాక తల గోక్కుంటున్న ఈమోజీ ఒకటి పెట్టాడు. నిన్న మా వదిన నేను గోరింటాకు పెట్టుకుంటే మా వదిన చేతికి గోరింటాకు బాగా పండింది. మా అన్నయ్య మంచోడు కదా, మరి నా చేతికి పండలేదు అంటే నువ్వు మంచోడివి కాదా అర్జున్? ఒక అమాయకంగా చూసే ఈమోజీ జత చేసి పెట్టింది ఆ మెసేజ్కి. మధు ఉద్దేశం అర్థమైన అర్జున్లో చిన్న నవ్వు. ఓహో అదా, నీ అందం గోరింటాకు రంగుని కూడా డామినేట్ చేస్తుందిలే అని హార్ట్ సింబల్ పెట్టి మెసేజ్ పెట్టాడు. ఎంతైనా అమ్మాయిల్ని ఫ్లర్ట్ చేయడంలో అతని తర్వాతే కదా ఎవరైనా. Is it అని రెండు కళ్ళల్లో రెండు హార్ట్ సింబల్స్తో ఉండే మెసేజ్ ఒకటి పంపించింది మధు. ఎస్టీఆర్ అర్జున్ టైప్ చేసి నాకు ఆఫీస్కి టైం అవుతోంది, I will ping you later అని మధు మెసేజ్ కోసం చూడకుండా మొబైల్ని ప్యాంట్ జోబులోకి తీసి కార్ స్టార్ట్ చేసి ఆఫీస్కి కదిలాడు అర్జున్. అర్జున్ ఆఫీస్లో అడుగు పెట్టగానే తన ఎంప్లాయీస్ అంతా మర్యాదగా విష్ చేస్తుంటే వాళ్ళందరికీ హెడ్ నోట్ చేస్తూ తన క్యాబిన్కి వచ్చేశాడు. అర్జున్ రాగానే ఆ రోజు అతని షెడ్యూల్తో అతని దగ్గరికి వచ్చింది అతని పిఏ వినయ. ఆ వినయ పేరుకు తగ్గట్టుగానే వినయంగా ఒంటిని పూర్తిగా కప్పుకున్న డ్రెస్, చక్కగా అల్లిన జడతో అర్జున్ ముందుకొచ్చింది. మోడర్న్ డ్రెస్సులు, జీన్స్తో ఉండే తన మిగతా ఎంప్లాయీస్ మధ్య వినయ ఆడ్ మెన్ అవుట్గా ఉండడంతో వినయ అంటే అర్జున్కి చిన్న చూపు. పొద్దు పొద్దున్నే నువ్వే తయారయ్యావా అని మొహం చిట్లించుకొని ఈరోజు షెడ్యూల్ చెప్పు అన్నాడు సిగరెట్ వెలిగించుకుంటూ. వినయ ఏం మాట్లాడకుండా తన చేతిలో ఉన్న ఐప్యాడ్ అర్జున్ ముందు ఉంచింది. గుడ్ మార్నింగ్ సార్ అని కూడా విష్ చేయకుండా అలా మౌనంగా ఆ ప్యాడ్ అర్జున్ ముందు పెట్టేసరికి తలెత్తి తన వంక చూశాడు అర్జున్. చేతిలో కర్చీఫ్తో కళ్ళొత్తుకుంటున్న వినయం చూసి ఏమైంది అన్నాడు విసుగ్గా. మా మదర్కి మళ్ళీ హెల్త్ బాగోకపోతే హాస్పిటల్ అని చెప్పలేక ఎక్కెక్కి పడుతూ ఏడుస్తున్న వినయం చూసి సిగరెట్ని యాష్ చేసి వినయని కోపంగా చూస్తూ ఇదేమైనా కొత్త, నన్ను విసిగించక బయటికి పో అని కసిరేసి తనని బయటికి పంపించేశాడు అర్జున్. ఆఫీస్లో అడుగు పెట్టగానే జీన్స్, మినీ స్కర్ట్స్ తనకు దర్శనమిచ్చే అమ్మాయిని చూసి వెర్రెక్కిపోయే అర్జున్ వాళ్ళందరిలోకి ఆడ్మెన్ అవుట్గా ఉండే ఈ వినయ్ అంటే ఎప్పుడూ కూడా చిన్నచూపే. అందులోనూ ఎంతోమంది ఫారిన్ డెలిగేట్స్తో మీట్ అయ్యే అర్జున్కి తన పిఏగా వినయకి పరిచయం చేయాలి అని అంటేనే అతనికి ఎందుకో కొంత నామోషీగా అనిపిస్తూ ఉంటుంది. అలా అని ఉద్యోగం నుంచి అతన్ని తీసేయలేడు. చదివింది తక్కువే అయినా కూడా వాళ్ళ నాన్న తనకి ఈ ఉద్యోగం జాలిపడి ఇప్పిస్తే ఆ వచ్చే జీతంతోనే తనకంటూ ఉన్న జబ్బుపడ్డ తల్లిని పోషించుకుంటున్న వినయ్ మీద అర్జున్ మనసులో భూతద్దం పెట్టి వెదికితే కానీ కనిపించని మానవత్వం ఏదో వినయని ఉద్యోగం తీయించడానికి ఒప్పుకోదు. వినయని కోపంగా వెళ్ళిపోమని కసిరి సిగరెట్ తీసి వెలిగించాడు అర్జున్. అప్పటిదాకా వినయ్ మీద కోపంతో ఊగిపోయిన అతను మధు ఇంతకు ముందు పంపించిన మెసేజ్లు గుర్తురాగానే పెదాల మీదకి అతనికి తెలియకుండానే చిరునవ్వు చేరిపోయింది. సిగరెట్ నోట్లో పెట్టుకొని గట్టిగా ఒక దమ్ములాగి మధు ఫోటో వంక కసిగా చూస్తూ, నా కోసం రేయింబవళ్ళు కష్టపడి ఇంత అందాన్ని కనిపెట్టినందుకు మీ అమ్మ నాన్నలకి thanks చెప్పుకోవాలి బంగారం అని క్రూయల్గా నవ్వుతూ ఆ ఫోటోని ముద్దాడాడు అర్జున్. రిషి ఇంట్లో మధు ఇంట్లో లేని టైం చూసి అమ్మా నాన్నల దగ్గర మధు భార్గవుల పెళ్లి విషయం మాట్లాడదామని అందరి టిఫిన్లు అయ్యాక ఇంట్లో అందరినీ హాల్లో సమావేశపరిచాడు రిషి వాళ్ళ నానమ్మతో సహా.
ఇంట్లో వాళ్ళంతా ఎక్కడ తన భర్త మాటని తనలాగే తప్పుపడతారేమో అని కంగారుగా గోలు కొరుక్కుంటూ చూస్తున్న శశిని చూసిన వాళ్ళ నాన్నమ్మ, ఏంటో తెగ భయపడిపోతున్నావు? మీ ఆయన ఏదో అడగరాంది అడగబోతున్నట్టుగా కొంపదీసి ఇంట్లో అందరితో ఉండలేక వేరు కాపురం పెట్టాలని కానీ చూస్తున్నావా ఏంటి? నా బొందులో ప్రాణం ఉండగా నేను ఆ పనికి ఏమాత్రం ఒప్పుకోను అని అన్నారు ఆవిడ. అదేమీ కాదు, కానీ నేను చెప్పేది కాస్త ప్రశాంతంగా విను ముందు. రిషి వాళ్ళ నాన్నమ్మ పక్కన కూర్చొని, మన మధుకి ఒక పెళ్లి సంబంధం చూశాను. ఆ అబ్బాయి ఎవరో కాదు, నాతో అప్పుడప్పుడు మన ఇంటికి వస్తాడు చూడు, అదే ఆ భార్గవ్ అన్నాడు. ఎవడు ఆ యాప్రాసి వెధవా పుసుక్కున అన్నారు ఆవిడ. నానమ్మ రిషి తల పట్టుకొని, అవును తనే, అయినా తనకేం తక్కువ చెప్పు, మన మధు కీడు జోడు బాగుంటుంది కదా అన్నాడు రిషి. నా బొంద బాగుంటాడు, ఏరా దానికి పెళ్లి వయసు దాటిపోతుంది, ఎవడో ఒకటి తెచ్చి కట్టబెట్టేద్దాం అనుకుంటున్నావా? చూడు ఆ రాక్షసి విన్నది అంటే అచ్చు నేనన్నట్టే అంటుందన్నారు ఆవిడ. మధు ఏమీ అలా అనదు, అయినా నేను మధుకి పెళ్లి చేసి చేతులు దులిపేసుకుందాం అనుకోవట్లేదు. రేపు దానికి పెళ్ళయ్యాక కూడా దాన్ని నా కళ్ళ ముందు పెట్టుకోవాలనే ఈ సంబంధం తీసుకొచ్చాను. వాళ్ళిద్దరికీ పెళ్ళయ్యాక భార్గవ్ని మన ఇంటికి ఇల్లరికం తీసుకొచ్చేస్తాను అన్నాడు. అవునమ్మా, నాకు రిషి చెప్పేది కరెక్ట్ అనిపిస్తోంది. అప్పుడు మధు మన కళ్ళ ముందే ఉంటుంది కదా. రిషికి వంతపాడారు గోపీనాథ్ గారు. అత్తగారి మాటకు ఎదురు చెప్తే నెగ్గమని తెలిసిన కౌసల్య గారు మాత్రం మౌనంగా ఉన్నారు. ఏడ్చినట్టే ఉంది. ఎంత కూతురి మీద నీకు, చెల్లెల మీద వీడికి ప్రేమ ఉంటే మాత్రం ఆడపిల్లని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటారా? ఎక్కడ ఉండేవాళ్ళు అక్కడ ఉంటేనే మంచిది. కూతురు అత్తగారింట్లో ఉంటేనే అటు పుట్టింటికి అయినా ఇటు మెట్టినింటికైనా గౌరవం. అయినా నేను చెప్పాల్సింది నేను చెప్పాను. మీ చెల్లి మీ కూతురు, ఆ తర్వాత మీ ఇష్టం అని అంటూ మూతి ముడుచుకున్నారు ఆవిడ. కథ ఇంకా ఉంది. ఫ్రెండ్స్, ఈ కథ మీకు ఎలా అనిపించింది? చాలా మంచి కథ అండి ఇది. నాకు చాలా బాగా నచ్చిన కథ. మీ అందరికి కూడా తప్పకుండా నచ్చుతుందని నేను పోస్ట్ చేయడం జరుగుతోంది. ప్లీజ్ ఈ కథ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.